కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో లేని లిక్కర్ స్కామ్ సృష్టించి YCP నేతలను అరెస్ట్ చేస్తుందని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. రాజమండ్రి సెంట్రల్ జైలు రిమాండ్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని ములాఖతులో భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్, డాక్టర్ శ్రీనివాస్ కలిశారు. ఏదో ఒక నెపంతో YCP నేతలపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని మండిపడ్డారు.
ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరు నిర్బంధిస్తే జైళ్లల్లోకి ఆనందంగా వెళతాం. మీరు తప్పుడు కేసులు పెడితే జేజేలు పలుక్కుంటూ జగన్ నినాదాలు చేస్తూ మళ్ళీ ఆయన నాయకత్వంలో పోరాటాలు చేస్తూనే ఉంటాం. ప్రజల పక్షాన నిలుస్తూనే ఉంటాం. మళ్ళీ ఆ సువర్ణ పాలన, ఆ రామన్న రాజ్యమైనటువంటి జగనన్న పాలన కోట్లాది మంది పేద ప్రజలకు మేలు చేయటానికి మొత్తం రాష్ట్ర బడ్జెట్ అంతా కూడా పేదోళ్లు బాగుపడాలి, వాళ్ళ జీవన పరిస్థితులు మెరుగుపరచాలా అన్నటువంటి ఒక గొప్ప ఆలోచనతో, నవీన తాత్వికతతో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినటువంటి ఆ రోజుల్ని మళ్ళీ తీసుకురావటం కోసమని, ప్రజల కళ్ళల్లో వెలుగులు ఆనందం నింపటం కోసమని.